అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మన జానీ మాస్టర్ మీద కేసు పెట్టిన అమ్మాయి రహస్యాలు ఇప్పుడు కొన్ని కొన్ని బయటికి వస్తున్నాయి. ఆమె ఇది ఫాల్స్ కంప్లైంటు, అంటే తప్పుడుగా కంప్లైంట్ ఇచ్చింది అసలు ఆయన మీద. ఆమె అతనిని పెళ్లి చేసుకోవాలని అడిగింది, ఆయన రిజెక్ట్ చేసినాడు, అందువల్లే ఇచ్చింది అని అంటున్నారు. ఇది కాకుండా ఆమె ఒక ఆరు నెలల ముందు జానీ మాస్టర్ అతని భార్య ఎదుట ఆమె ఇంకా మిగతా జానీ మాస్టర్ అసిస్టెంట్లు వీళ్ళు ఆయన ముందర డ్యాన్స్ చేస్తూ ఉంటే వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఈ వీడియో కూడా ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. కాబట్టి ఆమె ఇంకా చాలా రహస్యాలు ఆమెకు దాగి ఉన్నాయి, మేము వెలికి తీస్తామని మన జానీ మాస్టర్ సపోర్టర్స్ చెప్తున్నారు. అసలు ఈ మొత్తం వ్యవహారం వెనుక ఒక ప్రముఖ డైరెక్టర్, ఒక ప్రముఖ హీరో, ఆ హీరోకు ఇప్పుడు జనసేనకు పడలేదు కాబట్టి, జానీ మాస్టర్ జనసేనలో ఉన్నాడు కాబట్టి అతని మీద వీళ్ళు పగపట్టి కంప్లైంటు ఆ అమ్మాయి దగ్గర ఇప్పించారు అని అంటున్నారు. కానీ ఏది ఏమైనా మనము కొన్ని రోజులు వేచి చూస్తూ ఉంటే అన్ని నిజాలు వెలుగులోకి వస్తుంది. ఈ ఈ విషయం మీద ఇంకా కొన్ని విషయాలు మీకు రేపు కూడా ఒక వీడియో ద్వారా చే తెలియచేయగలను. జానీ మాస్టర్ గారి భార్య ఆయనకు వ్యతిరేకమన్నారు, కాదు. టీవీ నైన్లో ఈరోజు ఆమె ఇంటర్వ్యూ ఇచ్చుండారు, కావంటే చూడండి. మా భర్త కరెక్టు, ఆమె తప్పు అని ఆమె కూడా చెప్తా ఉంది. ఏది ఏమైనా నిజం నిలకడ మీద తప్పకుండా తెలుస్తుంది. మనమందరూ wait and see. Please subscribe. Thank you.